అవసరం లేదు సార్ రెండే నిమిషాలు ఏం అంతా ఉన్నది ఉన్నది మాట్లాడాలి ఉన్నది ఉన్నది మాట్లాడితే పంచాయతీలు ఎక్కువ ఉంటాయి అంటే ఒక తిప్పాలి అనుకుంటాయి ఒక దిప్పాలి అంటేనే ఒక అంట్లో పడితే అనుకుంటాయి ఎట్లా పడతాను నేను ఎట్లా పడదాల్చుకోలే ముంగటో సాకలు ఐలమ్మలన్నారు దొడ్డి కొమరాయలు కొమ్మరం భీములు చాలా మంది ఉన్నారు స్టేజ్ నిన్నోళ్ళే కాకుండా సరే మాకు అవకాశం మాట్లాడే అవకాశం దొరికింది కాబట్టి మాట్లాడుతున్నాం ముఖ్యంగా అసలు ఈ అందరిని ఒక దగ్గర తీసుకొచ్చిన మా తెలంగాణ జుడిషరీలో ప్రైడ్ ఆఫ్ తెలంగాణ మా జస్టిస్ ఈశ్వరయ్య గారు కావచ్చు మా చిరంజీవులు కావచ్చు చిరంజీవి గారు కావచ్చు ఈ మధ్య స్టాటిస్టిక్స్ అని వారు బాగానే చెప్తున్నారు సార్ తర్వాత మా విశారదన్ మహారాజ్ కావచ్చు వాళ్ళందరికీ అందరికీ మొట్టమొదటి నేను కృతజ్ఞత చెప్తూ ఈ మధ్యలో ఒక సామెత బాగా తెలంగాణ జనంలో ఒక సామెత బాగా చర్చకు వచ్చింది ఈ ఫార్టీ నైన్ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఒకటి నైన్త్ షెడ్యూల్ ఒకటి ఇది పెట్టాలన్నప్పుడు బంద్ ఒకటి ప్రకటించరు మొన్న ఆంధ్ర కనబడారు స్టేజ్ల మీద ఎవరు చూసినా కానీ బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు నాదంటే నాదని కమ్యూనిస్ట్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు మొత్తం జెండాల మీద వేసుకుని ఆంధ్ర రోడ్ల మీద ఉన్నారు ఇన్ని రోజులు ఇళ్ల బండ్లు కూడా బంద్ కాడ మాత్రం నేనున్నా అంటే నేనున్నాను బయటకు వచ్చారు మా జనంలో కూడా ఒక సామెత అందరూ సహకారలేరు రొయ్యలముళ్ళు ఏడవాయరు అని చెప్పి అందరు మాట్లాడుకుంటే ఇక మేము కూడా మాట ఇంక నుంచి మాట్లాడినా జనంలో కూడా అంత అయిపోయింది అరే అందరూ కొట్టే ఉన్నారు అందరు వేదికల మీద ఉన్నవారు ఏమైతుందని జనానికి కూడా అర్థమైపోయింది ఏంటంటే ఎవరి శాఖారి కాదు అందరు మాంసాహారులే పచ్చి మాంసాహారులే అని చెప్పి అర్థమైపోయి అందరు దొంగలే కొడుకులు అందరి క్లియర్ క్లియర్ గా అర్థం అర్థమైపోయింది నేను వేదిక మీద ఉన్న పెద్దలకు కావచ్చు కింద ఎవరున్న పార్టీల వాళ్ళ వాళ్ళ జెండాలను గుండెలను జేబులలో పెట్టుకొని వచ్చిన వాళ్ళందరినీ జర దయచేసి నన్ను క్షమించమని చెప్పి కోరుతున్నా తెలంగాణ ప్రజల తరఫుకెళ్ళి ఎందుకంటే మల్సనాథ్ చార్ గారు ఉన్నారు కాబట్టి వారు నాకు బాగా ఇష్టం తను అంటే బాగా ఇష్టం ఊకే చెప్తుంటే ఊకే వాళ్ళు బీసీల గీసీల గురించి మాట్లాడే వాళ్ళు మా సార్ను మీ మా పార్టీ అధ్యక్షుని చేసి సప్ట్గా లొల్లుడిసిపోతుంది చెప్తున్నాను నేను కవిత కూడా చెప్పినా కేటీఆర్ కూడా చెప్పినా ఊకే బీసీల గురించి మాట్లాడకుర్రి మీ అందరికైనా సీనియర్ కేసీఆర్ కన్నా సీనియర్ తన తెలంగాణలో సంచ పట్టుకొని పోయేది నిజాయితీ పరుడు కమిట్మెంట్ ఉన్నది అన్ని ఉన్నది అన్ని అర్హతలు ఉన్నాయి ఆయన చెప్పడు కానీ మేము చెప్తాం తన అధ్యక్షం చేసి సరిపోతాను కానీ మీకు రావు మీకు ఇట్లే ఉంటారు మళ్ళీ రేపు పొద్దుగా వస్తే మళ్ళీ ఏదో పదవి ఉంటుంది ముప్పై నాలుగు పర్సెంట్ది పద్దెనిమిది పర్సెంట్ తగ్గించినా కానీ మీరు మాట్లాడలేరు మాట్లాడలేరు ఏం మాట్లాడతారు చెప్పు ఏం మాట్లాడలేరు ఇంతకుముందు బీజేపీ వాళ్ళు ఎంపీలు వచ్చిన కూర్చొని పేరు మీరు ఇడ కాదే కొట్లాడాల్సింది ఇప్పుడు ఢిల్లీలో కొట్లాడాలి మా దగ్గర ఏంది ఇవ్ మా అన్న గురించి చెప్తున్నా మొట్టమొదటి ఏంటంటే నేను కూడా ఏబీసీడీ దీంట్లో కూడా వర్గీకరణకు రెండు వందల శాతం మొట్టమొదటి మేమే ఉంటాం దీని విషయంలో క్లియర్ కట్ గా చెప్పవలసికున్నా మా సీన్ బై కూడా చెప్తున్నా ఏంటంటే జెండాలు బంజేయరే జెండాలు పక్కకు పెట్టి ఫస్ట్ ఈ బీజేపీనే నేను కాంగ్రెస్ బీఆర్ఎస్ అంటే ఈ పంచాయతీ తెగది ఈ తెగ పంచాయతీ కాదు ఇట్లా ఊర్లలో తెలంగాణ ఉద్యమం అప్పుడు ఏ రాజకీయ పార్టీ అయితే తెలంగాణకు వ్యతిరేకంగా ఉన్నదో ఆ రాజకీయ పార్టీల జెండా గద్దెలు గులగొట్టాలంటే గద్దెలు గులగొట్టిరు జనం అట్లా రాజకీయ పార్టీల జెండాలు తీసి తనగబెడతాది తప్ప ఎవడెవడైతే ఉట్టిగా మాట్లాడు కాదు ఇవన్నీ ఓ ఉట్టిగా వేదిక రాగానే వచ్చి మైకులు పట్టుడు ఇలా ఉన్నది కాబట్టి అందరు బీఆర్ఎస్ వాళ్ళు పైసలు పైసలు పెట్టి వస్తారు ఎవరు చూసినా వేదికల మీదకి వస్తారు కొంతమంది సంఘాల వాళ్ళు గమ్మతున్నారు కొంతమంది సంఘాల వీళ్ళేంది ఈ వచ్చి బీసీఎన్ మాట్లాడతారు ఆడబోయి జీవలతోనే ఏం కాదు నాయనా అని చెప్పి మా ఈశ్వరయ్య సార్ మొత్తుకొని మొత్తుకుంటే దానికి ఏవైనా పెద్ద మంచి జస్టిస్ ఈశ్వరయ్య సార్ గారు చెప్పిన ఓటి నుంచి మేము కూడా మొత్తుకుంటున్నాం అరే జీవులతో పని కాదురా నాయనా అంటే అంత అయిపోయినట్టుగానే తెలంగాణ జనంకు మొత్తం మీకు అయిపోయింది పండుగ చేసుకొని మీరు దావా చేసుకొని కోడిని కోయరి కళ్ళు మందు సుట్టలం మిల్లుగురి బీసీలంతా మేము సాధించిన ఉన్నట్టుగా చేసి మొత్తం ముఖ్యమంత్రికి దండలేసుడు ఒక ముఖ్యమంత్రి అయితే రేవంత్ గౌడ్ అన్నాడు ఆయన అరే సిగ్గుండాలే మీకు ఏం మాట్లాడుతురు మా జాతులలోకి వచ్చి మీకేమన్నా ఉంటే మీరేమన్నా ఉంటే మీకు ఓ పదవులు ఏమైనా ఇచ్చేది ఉంటే ఇచ్చి మీరు సపరేట్గా నోరు మూసుకొని కూర్చొని కాంట్రాక్ట్ ఇంటారు పైసలు అయితే బీసీలు అందరూ ఎందుకు వెళ్తారు నాకు అర్థమవుతలేదు బాధతో అనాల్సి వస్తుంది ఒక ఆయన రేవంత్ యాదవ్ సాప్ అని చెప్పాడు మొన్న మొన్న మొన్నోగాయన ఈ అన్ని బక్వాస్ మాటలు వీళ్ళు చెప్పేటి ఇవన్నీ బక్వాస్ మాటలు వీళ్ళు నిజంగా ఇప్పుడు పార్లమెంట్లో పెట్టాలి యుద్ధం ఏడ వేయాలి ఏడ ఢిల్లీలో చేయాలి రాహుల్ గాంధీ పెద్ద మనిషి ఓ ఇక పట్టుకొని పుస్తకం పట్టుకొని ఒకటే తిరుగుతాడు దేశం మొత్తం రాజ్యాంగం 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 అని నువ్వు చెప్పింది ఏమైంది ఆయన రాసిచ్చి కదా ఈడ నలభై రెండు శాతం బీసీ లేరు బీసీ లేరు అంతా ఉన్నోళ్ళే దోసుక తింటాను మా ఊళ్ళు కూడా తప్పు చేసిన డబ్బా ఆయన పాపం నిజంగా సత్యారీ చంద్రుడి కొడుకు కావచ్చు నిజంగానే నిజం చెప్తానని మా ఊళ్ళు అందరం అనుకున్నాం మన దాంట్లో మనం అనుకున్నలా ఉన్నాం ఈడ కానీ ఒక్క ఒక్క ధర్నా అది కూడా ఒక సంగపల్ ధర్నా చేస్తే దానికి ఆ ధర్నాలో వచ్చే టైం లేదు ఆయనకు లేదు ఆయన ఎంపీలకు లేదు ఆయన పార్టీ అధ్యక్షులు లేదు ఆయన చెల్లెకు లేదు ఆయన అమ్మకు లేదు మళ్ళా వాళ్ళు దేశం మొత్తం తెలంగాణ రోల్ మోడల్ అని చెప్ప తిరుగుతారు అరే మనకన్నా బుద్ధి ఉండాలి మరి ఈ సొండోళ్ళు నమ్ముడు మనకన్నా బుద్ధి ఉండాలి ఏం చేయాలి రేవంత్ రెడ్డి నెక్స్ట్ ఫ్లైట్ పట్టుకొని పోవాలి ఆడికి ఢిల్లీకి పోవాలి వీళ్ళు ఎంపీలను పట్టుకొని పోవాలి ఆల్ పార్టీ మీటింగ్ అయిందానికి కాన్ దానికి ఆల్ పార్టీ మీటింగ్ అనే మా అందరి గుసెడతారు అందరు రాజకీయ పార్టీలు ఇలా మా కమ్యూనిస్ట్ అన్న కూడా వచ్చి వెళ్ళి క్యాస్ట్ అని మాట్లాడి ఎందుకు మాట్లాడిండు జనంలోపట్ ఉన్నది కాబట్టి మాట్లాడిండు జనంలోపట్ ఉంది తప్పలేదు అలా వాళ్ళకు వాళ్ళకు కూడా తప్పలేదు ఆ ఒత్తిడి ఉంది ఎస్ జాగాలని ఎస్ అయిపోయింది అది గతం గత కానీ ఇప్పుడు కూడా ఇప్పుడు ఇక్కడికి వచ్చి కూసున్న తర్వాత కూడా నిజాయితీగా ఉండాలని చెప్పదలుచుకున్న నేను ఉన్నది ఉన్నట్టు ఏంటంటే మీ గుండెలల్లో పార్టీ జెండాలు తీసి పలగబెట్టు పాడై జనం చచ్చిపోతున్నారు తీసి జనం మొత్తం సరనాశనం అవుతున్నాయి ద బ్రిలియంట్ అండ్ క్రియేటివ్ కమ్యూనిటీస్ ఆఫ్ ఆఫ్ దిస్ నేషన్ బికమ్ బెగ్గింగ్ కమ్యూనిటీస్ అవుతున్నాయి అరకతనే జాతులుగా తయారైపోయినాయి సంచార జాతులు వృత్తులు పోయి ఉపాధులు పోయి ప్రత్యామ్నాయం ఎడ్యుకేషన్లో ఎడ్యుకేషన్ సర్వనాశనం అయి బీమార్ వస్తే హాస్పిటల్ ట్రీట్మెంట్ చేసుకోలేని దుస్థితిలో ఉన్నాం కాబట్టి ఈ రాజకీయ పార్టీల జెండాలను ఫస్ట్ తీసి పొందల పడైంది ఫస్ట్ నానంటున్నా నాకు చాలా ఆవేశంగా కావచ్చు ఆలోచనతో చెప్తున్నా పెండల వడయాల రాజకీయ పార్టీల జెండాలను ఎందుకంటే వాళ్ళు చెప్తున్నది ఒకటి చేస్తున్నది ఒకటి మనం తప్పు మాట్లాడుతున్నావా తప్పు మాట్లాడుతున్నావా చెప్తలేడా బీసీలను ముఖ్యమంత్రి చేస్తాము బీసీలను ముఖ్యమంత్రి చేస్తామంటే ముఖ్యమంత్రి చేసి అయ్యేది మాకు కావాల్సినవి కావాలి ఒకరిద్దరు ముఖ్యమంత్రి అయ్యి బీసీలలో ఒక పది మంది పోయి వాళ్ళు మంత్రులై కూర్చొని నిన్న దాకా ఒక పంచాయతీ అయింది ఒక మంత్రి పంచాయతీ అయింది ఇప్పుడు ఏమంటుండే మాది టీ కప్పులో తుఫాన్ అని నేను ఇంటర్వ్యూలో చెప్పినా ఇది అంటారు లాస్ట్కు త్రీ కప్పు టీ కప్పులో తుఫాన్ అని చెప్పని వాళ్ళకు ఏమైనా ఇబ్బంది వాటాల పంచాయతీలు కాగానే ఒక బీసీలో బీసీ మంత్రిని చూసి మా ఇంటి మీదకి పోలీసులను పంపించారు అని యాడవైనా తల్లి మరి ఇప్పుడు ఇప్పటి సంగతే దీని సంగతి ఏంటి దీని గురించి ఏం మాట్లాడుతారు మరి మీరు మా వాళ్ళు కూడా కొంతమంది మీరు ఎట్ల మాట్లాడతారు మీరు అట్లా మాట్లాడద్దుగా అట్ల ఇట్లా అని పోలీసులను పంపించడం తప్పే కానీ మరి బీసీలకు నిజంగా కష్టం వచ్చినప్పుడు యాడున్నారో ఏం మాట్లాడుతున్నారు ఇలా వాటాలు మొత్తం ఎక్కడికక్కడ సెటరేట్ అయిపోయినాయి మేమంతా ఒకటే మాదంతా కుటుంబం అని చెప్తున్నారు మరి మేమంతా ఏంటిది ఇక్కడ మేమంతా ఏంటిది ఇక్కడ మా సార్ రిటైర్మెంట్ స్టేజ్లో పాపం వీళ్ళ వీళ్ళు వీళ్ళు ఏడయాడు ఉండాలి మనవరు మనవరాలతోని మంచిగా అటు అమెరికాకు అటు ఇటు తిరగాలి కానీ వీళ్ళు చూడు వేట్ అట్లెట్లా అని చెప్పని మా ఊళ్ళకు అన్యాయం జరుగుతుందని చెప్పి వాళ్ళకు ఉన్న అనుభవాలు అంతా తీసుకొచ్చి ఇక్కడ కూర్చొని కొట్లాడే ప్రయత్నం చేస్తున్నారు బరాబర్ నే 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 నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా ఉట్టిగా పల్లెంలా పెట్టి విషం కూడు పెట్టి మనల్ని తినమంటున్నారు వీళ్ళు జీవులతోటి ఇది కాదు మనకు చెప్తున్నారు ఇది పంచభక్ష రా నాయన మీకు సినా శాతం మేము అన్ని ఇంత గణం చేసినాక కూడా కోర్టులో ఆపుతున్నాయి అంటాడు ఏ అమ్మ తలకే ఈ కొడుకులో ఏమంటారు అరేవాడు కోర్టుకు పోదు అంటాడు అరే గుండాజా అరబై ఏం ఓడి కోర్టుకు పోదు కోర్టుకి ఎట్లా పోతారో చూస్తాం ఒకరినొకరు అంటే బయట కొట్టి చూతా అన్నట్టు అడిగి అరే నువ్వు కోర్టుకి పోయేటట్టుగానే చేసి నువ్వు కోర్టుకి ఎట్లా పోతావు అని చెప్పాలంటాడు ఈ ముఖ్యమంత్రి అంటాడు ఆయనకు ఆయనకు ఎస్ మేన్ అంతా బాస్ కదా అని చెప్పి వీళ్ళంతా ఉండి కింద పాలేరు లెక్క వీళ్ళు కూడా ఏడు ఎట్లా చూస్తాను అరే కాను ప్రకారంగా ఎవడు పోయినా నేను తెలంగాణ ప్రజలకు ఈ ధర్నా సమక్షంగా చెప్పదలుచుకునే ఏంటంటే రైట్ రైట్ అదే ఉపన్యాసం అయిపోయింది సరేలే ఓకే నేను బంద్ చేస్తా ఒక్కటే క్లియర్ గా ఏంటంటే ఇవాళ చెప్తానే ఇవాళ ప్రతి ఊర్లో చాలా మంది అనుకుంటున్నాము మనమందరము కింద మొత్తం బీసీలు కదిలి అనుకుంటున్నాం కానీ ఇంకా చాలా పని చేయాల్సి ఉన్నది క్షేత్రస్థాయిలో పోదాము క్షేత్రస్థాయిలో చేయాలే ఏ రాజకీయ పార్టీ ఏ రాజకీయ పార్టీ నాయకుడు కూడా ఇది నైన్త్ షెడ్యూల్లో కాదు అని అనని పరిస్థితిలో కూడా నిజంగా కూడా వాళ్ళు పెట్టేటట్టుగా ఊర్లలో రాజకీయ పార్టీల జెండాలు పట్టుకొని వచ్చేటందుకు భయపడే స్థాయిలో మన ఉద్యమాన్ని కనుక తీసుకుపోగలిగితే మన బరాబరం మన కాళ్ళ వచ్చి పెడతారు దానికి అన్నిటికీ సంచితమయ్యి ఎవరు నిజంగా ఈ వాదానికి ఈ నినాదానికి కట్టుబడి ఉన్నారో ప్రజలు కూడా గ్రహించి వాళ్ళ తరఫుకెళ్ళి కొట్లాడాలి ఎక్కడ ఏం దోస్త అక్కడ బీసీలుగా ఈ నలభై రెండు శాతం నిజంగా కూడా ఇది అడిక్వేటే ప్రపోర్షనేట్ కాదు మన వాటా ఇంకా కావాలంటే దాని గురించి కొట్లాడాలి దానికి సర్వద్దం అందరం సన్నద్ధం కావాలి యుద్ధం జరుగుతున్నది యుద్ధంలో మన భాగస్వామ్యం కావాలి ఈ యుద్ధంలో శత్రుడు ఎవరో మిత్రుడు ఎవరో గమనించాల్సిన అవసరం ఉన్నది మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నా జై తెలంగాణ జై బీసీ